RSS కార్యకలాపాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనడం విషయంలో కోర్టులు వెలువరించిన తీర్పుల సారాంశం క్రింది విధంగా ఉంది. ప్రాథమిక హక్కుల పరిరక్షణ. సంఘం ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ. RSS కార్యకలాపాల్లో పాల్గొనడం అనేది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1)(c) ప్రకారం పౌరులకు లభించిన సంఘం ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ అసోసియేషన్ అనే ప్రాథమిక హక్కు పరిధిలోకి వస్తుంది. శిక్షించడం చెల్లదు. ఉద్యోగి తన ప్రాథమిక హక్కును వినియోగించుకున్నందుకు గాను అతడిని శిక్షించడం లేదా తొలగించడం రాజ్యాంగ విరుద్ధం అని కోర్టులు స్పష్టం చేశాయి. తొలగింపునకు శిక్షకు ప్రాతిపదిక కాదు. సస్పెన్షన్, తొలగింపు పదోన్నతి నిరాకరణకు కారణం కాదు. గతంలో లేదా ప్రస్తుతం RSSతో అనుబంధం కలిగి ఉండడం లేదా దాని కార్యకలాపాల్లో పాల్గొనడం అనేది ప్రభుత్వ ఉద్యోగిని సస్పెండ్ చేయడానికి, తొలగించడానికి లేదా పదోన్నతి నిరాకరించడానికి సరియైన కారణం కాదని న్యాయస్థానాలు నిర్ధారించాయి. చట్టబద్ధ అనుబంధాలు. ప్రభుత్వ ఉద్యోగులు తమ అధికారిక బాధ్యతలను నిష్పాక్షికంగా నిర్వర్తిస్తూనే తమ సామాజిక, సాంస్కృతిక అనుబంధాలను చట్టబద్ధంగా కొనసాగించవచ్చని తీర్పులు స్పష్టం చేస్తున్నాయి. RSS సంస్థ స్వభావం. సామాజిక, సాంస్కృతిక సంస్థగా గుర్తింపు. కోర్టులు RSSను రాజకీయ సంస్థగా కాకుండా ఒక సామాజిక, సాంస్కృతిక సంస్థగా పరిగణించాయి. నిషేధం లేనంత వరకు హక్కు. ఒక సంస్థ నిషేధించబడనంత కాలం దానిలో సభ్యత్వం కలిగి ఉండడం లేదా దాని కార్యకలాపాల్లో పాల్గొనడం రాజ్యాంగం కల్పించిన హక్కుగా కోర్టులు గుర్తించాయి. సేవా నియమాలకు విరుద్ధం కాదు. RSS కార్యక్రమాలలో పాల్గొనడం ప్రభుత్వ ఉద్యోగ నియమాలకు విరుద్ధం కాదని స్పష్టం చేయబడింది. ముఖ్యమైన తీర్పులు. కేసు పేరు మరియు సంవత్సరం. కీలక అంశం. రాఘవులు వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, 1965. RSS రాజకీయ సంస్థ కాదని, అది సామాజిక, సాంస్కృతిక సంస్థ అని హైకోర్టు పేర్కొంది. ప్రాథమిక హక్కును వినియోగించుకున్నందుకు శిక్షించడం చెల్లదని తీర్పు ఇచ్చింది. రాంపాల్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్, 1967. RSS రాజకీయ సంస్థ అని చెప్పడానికి ఆధారాలు లేవని హైకోర్టు స్పష్టం చేసింది. ఉద్యోగిని తొలగించడం ద్వారా అధికారులు అతని ప్రాథమిక హక్కులను ఆర్టికల్ 19(1)(c) ఉల్లంఘించారని పేర్కొంది. State of Madhya Pradesh versus Ramashankar Raghuvanshi ఇతరులు, 1983. గతంలో RSS కార్యకలాపాల్లో పాల్గొనడం మాత్రమే ఉద్యోగి సేవలను రద్దు చేయటానికి సరైన కారణం కాదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. RSS రాజకీయ పార్టీ కాదని మరోమారు స్పష్టం చేసింది.